హలో అండి, welcome to Seethaseenu Vlogs. మేము ఈరోజు పుచ్చకాయలు కొనడానికి వచ్చామండి. పుచ్చకాయలు ఇక్కడంతా రాసులు పోస్తున్నారు. ఇక్కడ ఒక్కొక్క కాయ ఒక్కో రేటు, దాన్ని వెయిట్ బట్టి కాయ అంట. మేము ఏది తీయగా ఉంటుంది ఎక్కువగా అని అడుగుతున్నాము. ఎండకి తీసుకొని వెళ్తున్నాం. ఆయనేమో ఇది టకా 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 తట్టి ఏది బాగుంది అని చెప్పి చూస్తున్నాడు, చూ కాటా వేస్తున్నాడు. ఇది కరెక్ట్గా నాలుగు కేజీలకి యాభై గ్రాములు తక్కువ ఉంది. కేజీ వచ్చి ఇరవై గ్రాములంట. మొత్తం వచ్చేసి డెబ్బై రూపాయలు ఇమ్మన్నాడు. తాత తాత ఇంకొక ఐదు రూపాయలు తగ్గించుకొని అడిగాను. అయినా కూడా తగ్గించుకోరమ్మా, నీకు ఆల్రెడీ తక్కువకే ఇచ్చాను అంటున్నాడు. టాకా వేస్తున్నాడు. తీయగా ఉంటుందా లేదా, ఎర్రగా ఉంటుందా అని అడుగుతున్నాను. ఆయన ఓపెన్ చేసి చూపిస్తా చూడండి అన్నాడు. చూడండి ఎర్రగా ఉంది. మరి టేస్ట్ వైజ్ ఎలా ఉందో లాస్ట్లో చెప్తాను. ఈ బగబగ మండే ఎండలకి పుచ్చకాయలు తింటే భలే కడుపులో చల్లగా అనిపిస్తుంది నాకైతే. మీరు ఎప్పుడైనా ఇలా రాసులు పోస్తుంటే అక్కడ పుచ్చకాయలు తీసుకుంటే కామెంట్ చేయండి. ఆ ఎదురుగా కిడ్నీకాయలు కూడా పెట్టున్నాయి. పుచ్చకాయలు కిడ్నీకాయలే కదండి ఎండాకాలంలో ఎక్కువగా, దాంతోపాటు మామిడికాయలు ఎక్కువ వస్తాయి కదా. ఇక్కడ మొత్తానికి టాక్ అయితే తీసేసాం, కోసేకి రెడీగా ఉన్నాము. చూస్తాం, టేస్ట్ అయితే సూపర్గా ఉంది. Please like, share, comment, subscribe.